వృశ్చిక రాశి. ఓం ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వృశ్చిక రాశి వారికి ఈ మాసము అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్య విషయము చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసమే ఈ మాసము. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు కావచ్చు, లేదా వ్యాపారం చేస్తున్నటువంటి వారు కావచ్చు, మరి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ఏ వ్యాపారంలో ఉన్నటువంటి వారైనా సరే గౌరవంగా లాభదాయకంగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా అధిక లాభాలు పొందే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించి కూడా ఒక చక్కని నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గణపతిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ మాసము ఎక్కువగా ఆరాధించాలి. ప్రతిరోజు కూడా గణపతి దర్శనం చేసుకోవటము, ఓం గం గణపతయే నమః నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠించటం అనేది కూడా చాలా చాలా మంచిది. అలాగే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటము, పాలతో అభిషేకము అనేది చేయటము ఈ మాసము వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఈ మాసంలో వృశ్చిక రాశి వారు పదకొండు రోజులు ప్రతిరోజు పదకొండు సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, అంటే నాగప్రతిష్ఠ ఉంటాయి, నాగశిల, వాటికి ప్రదక్షిణాలు చేసి ఆవు పాలతో అభిషేకము అనేది చేయడం వలన మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. కాబట్టి ఈ చక్కని పరిహారము అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా ఆచరించవచ్చు.